Breaking news, Formula E కేసులో కేటీఆర్ కు ఏసీబీ నోటీసులు జారీ చేసింది. ఈ నెల 28న విచారణకు హాజరు కావాలని నోటీసు ఇచ్చారు. అయితే యూకే పర్యటన తర్వాత హాజరవుతాను అంటున్నారు కేటీఆర్. చట్టాన్ని గౌరవించి విచారణకు హాజరవుతా అంటున్నారు కేటీఆర్. మరోవైపు రాజకీయ వేధింపులతోనే ఈ కేసు వేశారని కూడా కేటీఆర్ అంటున్నారు. TV9 bureau chief Vijay తో మాట్లాడదాం ఇదే అంశానికి సంబంధించి. విజయ్, ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ కి ఇచ్చిన ఏసీబీ నోటీసుల్లో ఏమేం మెయిన్ పాయింట్స్ కనిపిస్తున్నాయి? అలాగే కేటీఆర్ ఎప్పుడు హాజరవుతాను అని చెప్పారు?
మాజీ మంత్రి కేటీఆర్ కు ఫార్ములా ఈ రేస్ కేసులో నోటీసులు సర్వ్ చేసింది ఏసీబీ. ఏసీబీ ఇచ్చిన నోటీసు ప్రకారంగా ఈ నెల 28వ తేదీన ఆయన ఫార్ములా ఈ కేసులో విచారణకి హాజరు కావాల్సి ఉంది. కానీ కేటీఆర్ తాను ఏదైతే లండన్ తో పాటుగా అమెరికా పర్యటనకు వెళ్తున్నారు కాబట్టి అమెరికా పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాత తాను ఈ విచారణకు హాజరవుతానంటూ ఏదైతే ఏసీబీని రిక్వెస్ట్ చేశారో ఆ రిక్వెస్ట్ ఏసీబీ యాక్సెప్ట్ చేసింది. దాంతో ఆయన విదేశీ పర్యటన ముగిసిన తర్వాతనే ఈ కేటీఆర్ విచారణకు సంబంధించినటువంటి డేట్ మరోసారి ఇచ్చే అవకాశం ఉంది. కానీ ప్రస్తుతానికైతే కేటీఆర్ ఇచ్చిన రిక్వెస్ట్ ని ఏసీబీ యాక్సెప్ట్ చేసింది. ఆయన విదేశీ పర్యటన తర్వాత మాత్రమే విచారణకు హాజరవుతాను, ఆల్రెడీ టికెట్ బుక్ చేస్తున్నాను, షెడ్యూల్ అంతా కూడా రెడీ అయింది కాబట్టి అక్కడ బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి రజతోత్సవ సభలో ఎన్ఆర్ఐలతో మీటింగ్ ఉంది కాబట్టి దానికోసం వెళ్తున్నానని చెప్పిన నేపథ్యంలో ఏసీబీ ఆయన రిక్వెస్ట్ ను యాక్సెప్ట్ చేసింది. ప్రస్తుతానికైతే ఈ ఇన్ఫర్మేషన్ కూడా ఏసీబీ కన్ఫర్మ్ చేసింది. ఆయన తిరిగి హైదరాబాద్ వచ్చిన తర్వాత ఏసీబీ మరొక డేట్ ఇచ్చి ఆ రోజు విచారణకు పిలిచే అవకాశం కనిపిస్తుంది.
రైట్ విజయ్.